నమస్తే, YM6 news కి స్వాగతం.
అమావాస్యను పురస్కరించుకుని బోయినపల్లి రిటైల్ కూరగాయల మార్కెట్లోని కనకదుర్గమ్మ ఆలయంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మక్కాల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా కనకదుర్గమ్మ ఆలయంలో మక్కాల సత్యనారాయణ ప్రత్యేక పూజలు నిర్వహించి హోమం చేశారు. అనంతరం అన్నదాన వితరణ చేశారు. అన్నదానం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నరసింహ యాదవ్ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, సాటి మనిషి ఆకలి తీర్చడంలో ఉన్న ఆనందం ఎందులో వెతికినా దొరకదు అని అన్నారు. రిటైల్ వెజిటబుల్ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజున మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం నిర్వహించడం చాలా గొప్ప విషయమని అన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన ముద్దం నరసింహ యాదవ్ను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి మక్కల సత్యనారాయణ ఘనంగా సన్మానించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కర్రె జంగయ్య, బుర్రి యాదగిరి, బాలరాజు, మక్కాల అశోక్, రమేష్, నిమ్మకాయల నరసింగ్, మల్కాజ్గిరి బీజేవైఎం జిల్లా కన్వీనర్ మక్కాల నరసింహరావు, కార్యదర్శి మక్కాల నరసింహరావు తదితరులు పాల్గొన్నారు.
కనకదుర్గమ్మ కదలి రావా, విజయవాడ కొండ నుండి దిగి రావా.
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 కాలాకు గజలు కట్టి నడుమోకు నగులు చుట్టి వేపాకు చేత బట్టి నెత్తి మీద కొండ పెట్టి.
అలాగో గజలు కట్టి నడుమోకు నగలు చుట్టి వేపాకు చేత బట్టి నెత్తి మీద కుండ పెట్టి.
కాలాకు గజలు కట్టి నడుమోకు నగులు చుట్టి వేపాకు చేత బట్టి నెత్తి మీద కొండ పెట్టి.
అలాగో గజలు కట్టి నడుమోకు నగలు చుట్టి వేపాకు చేత బట్టి నెత్తి మీద కుండ పెట్టి.
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా.
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా.
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా.